హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు సెప్టెంబర్ 6వ తేదీ 2025 అండి. నిన్నటి రోజునైతే మన ఛానల్ అయితే వీడియో అప్లోడ్ చేయలేదు, కాస్త క్షమించగలరు. ఈరోజు కూడా వీడియో కూడా చాలా లేట్ అయింది. అయితే కొద్దిగా మన తోటలో ఎక్కువగా పని ఉండడం వల్ల అయితే వీడియో నిన్న కూడా చేయలేకపోయాను. మరి వాటి వివరాలు అయితే ఈరోజు కూడా తెలియజేయడం జరుగుతుంది. నిన్నటి రోజు కూడా ఏ విధంగా అనంతపురం మార్కెట్లో వెళ్ళాయి, ఈరోజు స్టాక్ ఏ విధంగా వచ్చింది, వాటి వివరాలను మొత్తం అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. మరి కొత్త మన ఛానల్ చూస్తున్న వారైతే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి నిన్నటి రోజున 5వ తేదీ అండి. నిన్నటి రోజునైతే అనంతపూర్ మార్కెట్కి 760 టన్నుల దాకా అయితే కాయలు రావడం జరిగింది. మరి సూపర్ టాప్ వచ్చేసి 16,500 రూపాయలు వెళ్ళడం జరిగింది. యావరేజ్గా 10,000 నుంచి 13,000 మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగింది అనంతపూర్ మార్కెట్లో. మరి సూపర్ టాప్ అయితే 16,500 అండి నిన్నటి రోజున. మరి అదేవిధంగా ఈరోజు సెప్టెంబర్ 6, ఈరోజు అనంతపూర్ మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చిందంటే నిన్నటితో పోలిస్తే కొద్దిగా అయితే స్టాక్ తగ్గిందండి. ఈరోజు కేవలం 700 టన్నుల దాకా అయితే రావడం జరిగింది అనంతపూర్ మార్కెట్కి. మరి ప్రైస్లో అయితే ఎటువంటి తేడా కూడా మార్పు లేదండి. నిన్నటి రోజు ఏ విధంగా వెళ్ళాయో అదే విధంగా అయితే ఈరోజు కూడా వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు కూడా స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 7,000 నుంచి జరిగిందండి. మరి యావరేజ్ అయితే నిన్నటి రోజులాగే 11,000 నుంచి అంటే 10, 11 నుంచి మొదలై 13, 14 దాకా, అంటే నిన్న యథావిధిగా ఏ విధంగా వెళ్ళాయో ఈరోజు కూడా కొద్ది కాస్త అటు ఇటు అయితే వెళ్ళడం జరిగిందండి. సూపర్ టాప్ కావచ్చు, యావరేజ్ ప్రైస్ కావచ్చు, స్టార్టింగ్ ప్రైజెస్ కావచ్చు, ఏవి కూడా పెద్ద తేడా అస్సలు లేవండి. మరి ఈరోజు కూడా అనంతపూర్ మార్కెట్లో సూపర్ టాప్ ఏంటి అంటే 16,500 రూపాయలు మాత్రమే అండి. 16,500 రూపాయలు మాత్రమే. Thank you for watching. జై హింద్.